Hi friends, good morning. My name is Bandapalli Suresh Kumar. నేను మోస్ట్ ఎమినెంట్ హిస్టరీ ఫ్యాకల్టీ. నేను ఇప్పుడు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, గత ఎగ్జామ్లలో మనము ముఖ్యంగా హిస్టరీ నుండి చాలా సింపుల్ ఏరియాస్ నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతూ ఉంది. అంటే వచ్చిన క్వశ్చన్స్ని ఏ విధంగా మీరు ఆన్సర్ చేస్తున్నారు? ఉదాహరణకు మనం ఇప్పుడు ఈ వీడియోలో రాజపుత్రుల యుగం, రాజపుత్రుల యుగం ఇక్కడ నుండి ప్రతి ఎగ్జామ్లలో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ రావడం జరుగుతాం. కానీ మనకు అందుబాటులో ఉన్న ఈ యొక్క సోర్సెస్లో ఏది ఇంటెన్స్, ఏది కోర్ సబ్జెక్ట్, ఏది ఎక్కడి నుండి మన క్వశ్చన్ పిక్ అవుతుంది, ఎక్కడి నుంచి క్వశ్చన్ తీసుకోవడానికి అవకాశం ఉన్నది. సో చాలా డేటా ఉండడం వల్ల ఎగ్జామ్ ఏరియాని మనం ఇది చేసుకోవడం వల్ల క్వశ్చన్స్ చేయలేకపోతున్నాం. అందుకోసమని మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది. సో భారతదేశ చరిత్రలో ఈ రాజపుత్ర యుగం అనేది ఒక చీకటి యుగంగా ఉండిపోతుంది. ఎందుకంటే దీనిపైన పూర్తి స్థాయిలో క్లారిటీ లేకపోవడం, అందుబాటులో ఉన్న ఫ్యాకల్టీ కూడా వాళ్ళకు తెలిసింది చెప్పడం, దానివల్ల ఇక్కడ నుంచి వచ్చే క్వశ్చన్స్ అందరికీ సో మిస్ అవుతున్నాయి. అందుకోసమనే ఇప్పుడు మీ ముందుకు ఒకసారి రాజపుత్రుల యుగం ఒకసారి బ్రీఫ్గా, అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఒక అంటే ఈ రాజపుత్రుల యుగంలో ఉన్న అన్ని రాజ్యాల పైన సో ఒక చిన్న కాంప్రహెన్సివ్లో సో ఒక వీడియో తీసుకురావడం జరుగుతుంది. చూద్దాం మరి రాజపుత్రుల యుగం. సో సుమారుగా రాజపుత్రుల యుగం ఏడు వందల యాభై నుండి పన్నెండు వందల సంవత్సరం మధ్య కాలంలో మన భారతదేశాన్ని వాయువ్య ప్రాంతంలో పరిపాలించిన రాజపుత్ర వంశాలు. సో దీనిలో ఈ రాజపుత్రుల యుగాన్ని మనము రెండు భాగాలుగా చూసుకున్నప్పుడు, సో మొదటిది సో విదేశీ రాజపుత్రులు మరియు రెండవది స్వదేశీ రాజపుత్రులు. మరి ఏంటి అంటే మనకు అందుబాటులో ఉన్న గ్రంథాల ఆధారంగా, అంటే కవులు రచించిన గ్రంథాల ఆధారంగా ఈ విధంగా డివైడ్ చేసుకోవడం జరిగింది. మరి మన భారతదేశాన్ని పరిపాలించిన ఈ రాజపుత్రుల యుగంలో సో విదేశీ రాజపుత్రుల్లో ఎవరెవరు వస్తున్నారంటే, ఒకటి పరమారులు, సో రెండవది సోలంకియాలు, మూడవది చౌహానులు, నాలుగవది గుర్జర ప్రతిహారులు. సో నెక్స్ట్ అసలు క్వశ్చన్స్ ఏ విధంగా ఈ రాజపుత్రుల యుగం నుంచి వస్తున్నాయంటే, ఈ రాజపుత్రుల యుగం వంశం పేరు మరియు వాళ్ళు రాజ్య స్థాపన చేసిన రాజధాని మరియు ఆ రాజ్యంలో ఉన్న మొదటి రాజు పేరు మరియు ఆ రాజ్యంలో ఉన్న గొప్ప చక్రవర్తి మరియు ఆ రాజ్యంలో ఉన్న చిట్ట చివరి రాజు మరియు ఈ రాజ్యం ఎవరిచే అంతం అవుతుంది, అంతం చేయబడుతుంది.
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చదవడం వల్ల చాలా పెద్ద హెవీగా ఉన్న సిలబస్ని, చాలా పెద్దగా ఉన్న చాప్టర్ని కాంప్రహెన్షన్లో మనము సో ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా విదేశీ రాజపుత్రుల యుగంలో సోలంకీలు, చౌహానులు, గుర్జర, ప్రతిహారులు ప్రతి ఎగ్జామ్లో మనకు అడుగుతున్న క్వశ్చన్స్ రాజపుత్రుల యొక్క వంశం పేరు, లేదా ఆ రాజ్యంలో ఉన్న మొదటి రాజు, లేదా ఆ రాజ్యంలో ఉన్న గొప్ప రాజు, లేదా ఆ రాజ్యంలో ఉన్న చివరి రాజు, లేదా చివరికి ఆ రాజ్యం ఎవరిచే అంతం చేయబడింది. ఈ కాన్సెప్ట్స్ మాత్రమే ప్రతి ఎగ్జామ్లో, అంటే కింది స్థాయి వరకు జరిగే ప్రతి ఎగ్జామ్లో, యూపీపీఎస్సి నుంచి కింది స్థాయి వరకు జరిగే ఎగ్జామ్లలో ప్రతి ఎగ్జామ్లలో ఏదో ఒక విధంగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అందుకోసమనే మీరు సో ఈ రాజపుత్రుల యుగాన్ని ఈ విధంగా కాంప్రహెన్షన్ విధానంలో చదవడం వల్ల అతి తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమని మేము మా భారతీ స్టడీ సర్కిల్ అశోక్ నగర్లో ఏప్రిల్ మొదటి వారంలో ఒక నూతన పద్ధతిలో, ఒక నూతన పంతాలో, ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో ఒక బ్యాచ్ని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ ఏప్రిల్ మొదటి వారంలో అశోక్ నగర్లో ఉన్న భారతీ స్టడీ సర్కిల్లో ఈ బ్యాచ్ ప్రారంభం అవుతుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ బ్యాచ్లో మరియు ఈ నూతన పంతాలో మీరందరూ భాగస్వాములు కావాలని మేము ఆశిస్తున్నాం. నెక్స్ట్ అదేవిధంగా స్వదేశీ రాజపుత్రులు, స్వదేశీ రాజపుత్రులు ఈ స్వదేశీ రాజపుత్రులు మనం తీసుకున్నప్పుడు సో కాలాచేరులు, నెక్స్ట్ చందేరులు, నెక్స్ట్ గహద్వాలులు, నెక్స్ట్ రాథోడులు. సో ఇక్కడ కూడా చూడండి, కాలాచేరులు, చందేలులు, రహ గహద్వాలులు, రాథోడులు. సో వీరి యొక్క రాజధానులు మరియు ఈ సామ్రాజ్యాలలో ఉన్న మొదటి చక్రవర్తులు, మరియు ఈ సామ్రాజ్యాలలో ఉన్న గొప్ప చక్రవర్తులు, మరియు ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించిన చిట్ట చివరి రాజులు, మరియు ఈ సామ్రాజ్యాలు ఎవరిచే అంతం చేయబడినవి. అంటే సేమ్ యాజ్ it is విదేశీ రాజపుత్రుల వంశాలు ఏ విధంగా అయితే మనం చదువుకున్నామో స్వదేశీ రాజపుత్రుల వంశాలను కూడా అదే విధంగా చదువుకోవాలి. ఓకేనా? సో అంటే చాలా హెవీగా ఉన్న సిలబస్ని, సో కాంప్లికేటెడ్గా ఉన్న సిలబస్ని ఈజీగా కన్సైజ్ చేసుకొని ఎగ్జామ్కి వెళ్ళే ముందు సో రెండు మూడు సార్లు మీరు రివిజన్ చేయడం వల్ల మనకు వచ్చే సింపుల్ క్వశ్చన్ లేదా మనకు వచ్చే ఎగ్జామ్లో ఈజీగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ విధంగా మనం చదవడం వల్ల సో మిగతా వారితో పోల్చుకుంటే మనం ఈజీగా టూ మార్క్స్ ఎక్కువగా సాధించడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకు జాబు రావడానికి కావాల్సిన టూ మార్క్స్ అనేటివి మనకు ఈ విధంగా స్మాల్ పీడిఎఫ్ కాంప్రహెన్షన్ వే వేలో ఉన్న నోట్స్ని తయారు చేసుకోవడం వల్ల మనం ఈజీగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదే రాజపుత్రుల యుగంలో అత్యంత బలమైన అత్యంత బలమైన రాజవంశంగా మనము సో చందేరుల వంశాన్ని చెప్పుకుంటాం చందేరుల వంశాన్ని చెప్పుకుంటాం. నెక్స్ట్ అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించిన రాజ్యంగా మనం చౌహానులను చెప్పుకుంటాం చౌహానులను చెప్పుకుంటాం. అత్యంత బలమైన రాజ్యం బలమైన రాజ్యం మరియు అత్యంత వ్యక్తిగతంగా పోరాటాలు చేసిన వ్యక్తిగత వ్యక్తిగతంగా పోరాటాలు చేసిన రాజ్యం చౌహానులు చెప్పుకుంటాం. వీళ్ళందరూ కూడా మన భారతదేశం పైన ఇస్లాం లేదా ముస్లిం దండయాత్రలను అడ్డుకున్న గొప్ప సామ్రాజ్యాలుగా చరిత్రలో వీరికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న యుగమే ఈ రాజపుత్రుల యుగం. అంటే రాజపుత్రుల యుగం అనేది సో భారతదేశం పైనకు వచ్చే ముస్లింల దండయాత్రలను అడ్డుకోవడంలో కీలక పాత్ర కీలక పాత్ర పోషించిందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకోసమని ప్రతి ఎగ్జాములో సో ఈ యొక్క రాజపుత్రుల యుగం నుండి మినిమం రెండు మార్కులు, minimum two marks, two to three marks అనేటి ప్రతి ఎగ్జామ్లో ఏదో ఒక విధంగా రిఫ్లెక్ట్ అవుతూనే ఉంది. అందుకోసమని ఈ విధంగా ఈ విధంగా మనము సో ప్రతి చాప్టర్ని ప్రతి చాప్టర్ని సో ప్రతి లెసన్ని మనము మన ఇంటెన్సివ్ ఈ బ్యాచ్లో ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభం కాబోతున్న మన స్టడీ సర్కిల్లో, భారతీ స్టడీ సర్కిల్లో మనము ప్రారంభించబోతున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ నూతన పద్ధతిలో మేము చేస్తున్న ఈ ప్రయోగంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మీ అందరినీ మీ అందరికీ మరొకసారి ఇలాంటి అవకాశాన్ని మేము తీసుకొస్తున్నందుకు సో మీరందరూ కూడా సో దీంట్లో భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాం. చివరగా ఈ రాజపుత్రుల వంశంతో పాటు ఈ రాజపుత్రుల వంశంతో పాటు సమాంతరంగా సమాంతరంగా భారతదేశంలో దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పరిపాలించిన రాజవంశాలను మనం చూసుకున్నప్పుడు మనం చూసుకున్నప్పుడు సో తూర్పు తూర్పు సరే పడమర మరియు తూర్పు మనం చూసుకున్నప్పుడు ప్యారలల్గా సో ఇక్కడ బాదామి చాళుక్యులు, రాష్ట్రకుటులు, కళ్యాణి చాళుక్యులు.
సో ఇదే విధంగా నెక్స్ట్ ఇటు చోళులు, పల్లవులు. సో అంటే ఉత్తర భారతదేశంలో రాజపుత్రుల వంశ రాజపుత్రుల యుగానికి సమాంతరంగా దక్షిణ భారతదేశంలో పడమర ప్రాంతం వైపు పడమర ప్రాంతం వైపు పరిపాలిస్తున్న రాజవంశాలు మరియు సో తూర్పు వైపు పరిపాలిస్తున్న రాజవంశాలు పైన మీకు ఒక అవగాహన ఉంటే ఈజీగా మనం ఆన్సర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే టోటల్గా భారతదేశంలో భారతదేశాన్ని భారతదేశాన్ని మనం రెండు భాగాలుగా తీసుకొని సో ఈ యొక్క బ్రీఫ్ ఇంట్రడక్షన్ చూసినప్పుడు ఉత్తర భారతదేశము మరియు దక్షిణ భారతదేశంగా తీసుకున్నప్పుడు, ఓకేనా? సో దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజవంశాలు మరియు ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజపుత్రుల యుగం. సో ఈ విధంగా మనము మన యొక్క భారతీ స్టడీ సర్కిల్లో సో ఏప్రిల్లో ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభం కాబోతున్న ఈ బ్యాచ్లో ప్రతి చాప్టర్ నుండి షార్ట్ పీడిఎఫ్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క బ్యాచ్లో ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ thank you.